నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ నెలలో?
కుంభరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి రెండో ఇంట్లో జరుగుతుంది. సో రెండో ఇల్లు అంటే అక్యుములేటెడ్ వెల్త్. వెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే బ్యాంక్ బ్యాలెన్స్, ఫిక్స్డ్ డిపాజిట్, తొందరపడి ఫిక్స్డ్ డిపాజిట్ ఇరుక్కొట్టడం, బ్యాంక్లో ఉన్నదంతా లాగేయడము, క్రెడిట్ కార్డు ఇక్కడక్కడ గీకేయడము, అంటే పెద్ద మోతాదులో ఎక్కడ డబ్బు పెట్టొద్దు. చాలా
ఎవరికన్నా సహాయం చేయడం కావచ్చు, అప్పులు ఇవ్వడం కావచ్చు,
ఏది కూడా పెద్ద మోతాదులో సహాయం చేయడం కావచ్చు, అప్పు ఇవ్వడం కావచ్చు, పెద్ద మోతాదులో ఏది చేయకూడదు. ఏది కూడా పెద్ద స్థాయిలో చేయొద్దు. మినిమంలో మినిమం ఉండాలి. ఈ 45 డేస్ కుంభం వాళ్ళు
గ్రాండ్గా చేద్దాం అనే థాట్ ఏదైతే ఉందో వదిలేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు ఏది మీ పెళ్ళి కూడా చేసుకోవాలనుకుని ఇప్పుడు గ్రాండ్గా చేయకూడదు. గ్రాండ్గా ఏది చేయకూడదు, ఫ్లాప్ అవుతుంది. ఓకే, ఇప్పుడు షష్టగ్రహ కూటమి రెండో ఇంట్లో ఉన్నప్పుడు రెండో ఇల్లు అంటే అక్యుములేషన్, అన్నీ కలిపి అగ్రిగేషన్, సెగ్రిగేషన్ కాదు, అగ్రిగేషన్, అన్నీ కలిపి అగ్రిగేషన్ స్థానంలో మీరు షష్టగ్రహ కూటమి జరుగుతున్నప్పుడు ఏదైనా పని చేస్తే ఏమవుతుంది? మొత్తం ఇరిగిపోయి చల్లా చెదిరైపోద్ది. కొట్టుకుంటున్నారు కదా 6 గ్రహాలు. కాబట్టి చేయకపోవడమే బెటర్. ఇప్పుడే చూసాం మనం ఇవాళ షష్టగ్రహ కూటమి వల్ల భూకంపం వచ్చింది. నువ్వు చేసిన ఇన్వెస్ట్మెంట్ కూడా రేపు భూకంపం వచ్చినట్టే కదా నీకు, కింద నుంచి వస్తుంది భూకంపం, తెలియని కూడా తెలియదు. ఇన్వెస్ట్మెంట్ వద్దు ఇప్పుడు,
సో ఉద్యోగాలు ఎవరన్నా మారాలనుకున్నా కూడా వెయిట్ చేయడమే బెటర్ అంటారు.
మారండి. ఒక 45 డేస్ అయితే మారొద్దు. అదే I correct myself, 45 days కొంచెం జాగ్రత్తగా ఉండేనే బెటర్. ఏదో మారి ఇప్పుడు నా జాబ్ నేను మానేసి ఒక ఆఫర్ లెటర్ తెచ్చుకొని వేరే కంపెనీకి పోయాను, అక్కడ జాయినింగ్ లెటర్ ఇవ్వకపోతే ఇది పోయే అది పోయే.
ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి ఈ మాసం?
ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగ్గా ఉండబోతుంది. He is going to take decisions to improve his health. Running, jogging, మందులు మార్చడం, వీళ్ళని వాడిని అడగడం, రైస్ తగ్గించేస్తా. ప్రభాస్ గారు ఉన్నారు, రైస్ తినరు అస్సలు. ఇలాంటి నిర్ణయాలు, సంచలన నిర్ణయాలు తీసుకుంటారు. నేను ఇంకా రైస్ తినను,
రెజల్యూషన్, కొత్త సంవత్సరం కాబట్టి రెజల్యూషన్ తీసుకుంటూ ఉంటారు.
రెజల్యూషనా. ఇప్పుడు మీకు తెలుసో తెలీదో చాలామంది ప్రభాస్ గారు రైస్ తినరు. సో అలా నేను ఇంకా రైస్ తినను, షుగర్ పేషెంట్స్, అట్లా ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంటారు.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూమి పత్రాలు పెట్టి తాకట్టు తీసుకోవడం, లేకపోతే ఏదైనా స్థలం ఈఎంఐ మీద తీసుకోవడము, సో ఇలాంటివి మనకు కనిపిస్తున్నాయి. ఈఎంఐ, లోన్, భూమికి సంబంధించి, ఫ్లాట్కి సంబంధించి మనకు కనిపిస్తుంది. కానీ మీరు ఏంటంటే ఒక పెద్ద మోతాదులో పెట్టకుండా ఈఎంఐ, మనం స్టార్టింగ్ చెప్పే పెద్ద మోతాదులో వెళ్ళొద్దు, కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు తీసుకోవాలి కాబట్టి ఈఎంఐలో తీసుకోండి, లోన్లో తీసుకోండి. బెటర్ ఏంటంటే 45 డేస్ ఆగండి. కానీ కొందరికి తప్పదు, కొత్త సంవత్సరము సెంటిమెంట్ ఉండి నేను ఫస్ట్ రోజు ఫస్ట్ వీక్లోనే ప్రాపర్టీ తీసేసుకుంటాను చాలామందికి ఉంటుంది. సో ఈఎంఐ ప్రాసెస్లో తీసుకుంటే మంచిది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ మనిషికి స్పిరిట్. మనం లోపల ఎంత స్ట్రాంగ్ ఉన్నాం. కొంతమంది స్ట్రాంగ్ లేని సూసైడ్ వేసుకొని చనిపోతుంటారు, మనం చూస్తూ ఉంటాం. సో అలా ఎప్పుడు ఉండకూడదు. కానీ పాయింట్ ఏంటంటే ఇన్నర్ కోర్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది వీళ్ళకి. మనం లైఫ్లో ఎక్స్పీరియన్సెస్ ఎదుర్కొనే కొద్దీ
ఇన్కేస్ ఏమైనా బ్యాడ్ జరిగినా కూడా పర్లేదు, మళ్ళీ మనం రేజ్ అవుదాం అనే ఒక థాట్లోకి వస్తారు వీళ్ళు.
అంటే ఆ స్ట్రెంగ్త్ పెరుగుతుంది వీళ్ళకి. ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని ఏం చెప్పట్లా, ఏమి జరగదు. కానీ కొన్ని సిచ్యువేషన్ చూడడం వల్ల, కొన్ని ఎక్స్పీరియన్సెస్ చేయడం వల్ల వీళ్ళు కోర్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ అదే, ఒకటి మంచితనం, ఒకటి లోపల మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నామని. చాలామందిలో మంచి లేకపోయినా కూడా ఇన్నర్ కోర్ స్ట్రెంత్ వల్ల, ప్రయత్నం వల్ల ముందుకెళ్తారు. చాలామంది ఉంటారు విపరీతంగా పగలు రాత్రి కష్టపడి వాళ్ళ ఫ్యామిలీ కోసం సంపాదించేటోళ్ళు ఉంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అర్ధరాత్రి దాకా కష్టపడతారు కొంతమంది. రాక్షస దాన్ని ఏదో అంటారు, వీడు రాక్షసుడు, పని రాక్షసుడు రా అంటారు. అత్త
వాళ్ళకి కావాల్సిన అవుట్పుట్ వచ్చేంత వరకు వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు.
కాంప్రమైజ్ అవ్వరు, పని రాక్షసుడు అంటారు. ఆ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే will power improve అవుతుంది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. యాక్చువల్గా మంచి మంచి కుంభం బాగుంది ఇప్పుడు.
అండ్ అలాగే అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనం సినిమా, రాజకీయ రంగం తీసుకుందాం. నాకంటూ కొంత పేరు ప్రఖ్యాతులు కావాలి అనుకుంటూ ఉంటారు, కొత్త అవకాశాలు రావాలనుకుంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది మరి?
ఇప్పుడు ఆర్థిక పరంగా వీళ్ళు బాగా ఇంప్రూవ్ అవుతారు. ఇయర్ నెల గురించి మాట్లాడదు, కుంభము ఆర్థిక పరిస్థితి చాలా ఇంప్రూవ్ అయిపోతుంది వీళ్ళది ఫ్రాంక్గా చెప్పాలంటే. కానీ పేరు ప్రఖ్యాతులు అంత ఈజీగా రావు. సో కుంభరాశి వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఆర్థికంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, పేరు ప్రఖ్యాతులు అంతగా రాకపోవచ్చు, కానీ ఫ్యామిలీ లైఫ్, మానిటరీ లైఫ్ అయితే బాగానే ఉంది. తర్వాత మీరు ఇంకో ప్రశ్న అడిగారు, కుంభరాశికి అసలు ఎలా ఉంటుంది సంవత్సరం, ఈ నెల అంటే వీళ్ళ స్టార్టింగ్ ఏంటి, ఇయర్ వీళ్ళు ఎలా ఉంటారు అనేది. సో ఇయర్ వీళ్ళు ఫైనాన్షియల్ యాంగిల్లో ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా మనం ఎలా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతి సంపాదించడం కంటే ఫైనాన్షియల్గా మనం ఏం చేస్తే బాగుంటుంది, మన ఫ్యామిలీ కోసం ఏం చేయాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టద్దాం, ముగ్గురు పిల్లల పేరు మీద బంగారం పెట్టద్దాం, ఇలాంటివి చేసుకుంటే ఆలోచనలు కూడా అలానే వస్తే చాలా బాగుంటుంది. ఆ పేరు ప్రఖ్యాతి దాని వెనుక పోవద్దు మీరు.
తర్వాత కుంభరాశి వాళ్ళకి సంవత్సరం బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు. ఏలినాటి శని కూడా మీకు ఇక మొదటి పాదం అంటారు కాబట్టి మీరు శని బాగుంటే మీరు ఏ ఇబ్బంది లేదు మీకు. యాక్చువల్గా ఏలినాటి శని మొదటి పాదం బాగానే ఉంటుంది. రెండో పాదం ఉన్నోడికి యాక్చువల్గా ఇబ్బంది. మొదటి పాదం యాక్చువల్గా బ్లెస్సింగ్ అని చెప్పొచ్చు మనము. మొదటి పాదం మూడో పాదం ఏలినాటి శని బాగానే ఉంటుంది. శని బాలేడు అంటే అది వేరు, మళ్ళీ ఆ స్టోరీ వేరు. మీ శని బాగున్నాడు, మీ శని మాదిరిగా ఉన్నా పర్లేదు, హ్యాపీగా నడిచిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. సో చాలా కూల్గా ఉండొచ్చు. చెప్పేది ఏంటంటే ఏ పని అయితే చేస్తూ వస్తున్నారు ఇప్పుడు దాకా ప్రతి మనిషి చేసేది ఏంటంటే సంపాదించడం, ఫ్యామిలీని బాగా చూసుకోవడం, అదే చేయండి. కొత్త స్టంట్లు ఏదో పేరు వచ్చేయాలి ఇది అది అని వెయ్యొద్దు. బీ కూల్, బీ రిలాక్స్డ్, చాలా హ్యాపీగా ఉండండి. తర్వాత
మరి రెమెడీస్కి వచ్చేసరికి గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
మనం రెమెడీస్ ఎందుకు చేసుకుంటామంటే బేసిక్గా డెవలప్ అవ్వడం కోసం, లేకపోతే ఉన్న కష్టాల నుంచి బయటికి రావడం కోసం, ఒక కొత్త అవకాశం, ఒక లైఫ్ మారాలి, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఉన్న ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఒకటే మార్గం, గురువు. మనకు తెలిసిందే. బేసిక్గా కుంభం అనేది శని బేస్డ్ రాశి. జీవితం ఇంప్రూవ్ అవ్వడానికి కంప్లీట్గా ఓవరాల్గా శని రెమెడీ చేసుకోవాలి. కానీ ఏ రాశి వారైనా బేసిక్గా ఎప్పుడైనా గురువు బాగుంటే అన్ని ఓవరాల్గా గ్రోత్ ఉంటుంది. సో అంటే కుంభరాశి శనికి చేసుకోండి వీళ్ళు, ప్లస్ గురువుకి చేసుకుంటే బాగుంటుంది. గురువు శని కలిపి ఒక రెమెడీ చేసుకుంటే కూడా యాక్చువల్గా చాలా బాగుంటుంది కదా. శని అంటే కర్మ, గురువు అంటే ధర్మం. సో ధర్మానికి కర్మానికి కలిపి ఒక రెమెడీ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఎవరైనా కదా. గురువుకి శని జీవితం కంట్రోల్ చేసేది ఎవరండి? ఈ రెండు ప్లానెట్సే. జీవితం అంటే కూడా ఏంటి? కర్మ, ధర్మ. సో మనం ఏం చేయాలంటే చాలా సింపుల్గా ధర్మం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి? ధర్మం అంటే ఇప్పుడు రెమెడీ, ధర్మపరమైన రెమెడీ చేయాలి. కర్మం అంటే బేసిక్గా రెమెడీ చేయడమే. సో ఇప్పుడు కుంభం కాబట్టి శని బేస్డ్ రెమెడీ. సో శనికి సంబంధించిన ఐటెం డొనేట్ చేయాలి. ఒక బ్లాక్ టీ షర్ట్, ఒక లెదర్ షూస్, పోనీ చెప్పులు ఎవరికైనా ఇస్తున్నారు. ఇచ్చేటప్పుడు ఇది శని. గురువు అంటే ఏంటి? నేను నీకు ఇస్తున్నాను అనేది. అమ్మ బాగుండే, నువ్వు బాగుండాలమ్మా, నీకేమైనా ఇంకా కావాలంటే చెప్పు. రెమెడీ ఇచ్చేటప్పుడు కూడా, చేసేటప్పుడు కూడా మనము అవతల వాడికి కూడా వాడు బాగుండాలి అని కోరుకోవాలి. నేనేదో ఇస్తున్నాను కాబట్టి నేను బాగుపడతాను కదా, ఆమెకి ఇచ్చేసి ఇంకేమైనా కావాలి, ఇంకేమైనా అవసరం ఉందా, అన్నం తింటావా అంటే ధర్మ మార్గంలో మంచితనంతో, మంచితో, నేనేదో బాగుపడిపోతాను అని కాదు, ఒక హోల్ హార్టెడ్తో నీకు ఇంకేమైనా కావాలా, ఇలా ఇచ్చేసి వచ్చేసామా అని కాదు, ఆ మనిషి గురించి కనుక్కొని ఇంకేమైనా కావాలా, మనం ఎంత చేయగలుగుతామో అది చేయాలి. జస్ట్ 10 మందికి 10 లడ్లు ఇచ్చేసి కాదు. సో రెమెడీ చేసేటప్పుడు కూడా మనము ఎవరికైనా స్పెషల్గా రెమెడీ చేయాలంటే జనరల్గా 10 మందికి 10 లడ్లు ఇచ్చేస్తాము. ఒక మనిషిని పట్టుకొని బేసిక్గా వాడి జీవితాన్ని మార్చడానికి ఎంతో కొంత ట్రై చేయాలి, సమ్ హెల్ప్. మన ఆఫీస్లో ఒకరికి ప్రమోషన్ మనం ఇప్పించామనుకోండి, వాడి జీవితం చేంజ్ అవుతుందా లేదా? సో ధర్మ మార్గంలో కంప్లీట్గా అంటే మనం ఏం చేస్తామంటే హోల్సేల్గా రెమెడీ చేస్తూ ఉంటాం బేసిక్గా, ఇంత ఇంత 10 మందికి అట్లా కాదు, ఒక్కడికి పూర్తిగా చేయాలి, ఒకడి జీవితం మారాలి దానివల్ల. అది బేసిక్గా నేను చెప్పేది. అంటే మనసుతో చేయండి, మానిటరీగా డబ్బుతో కాదు. ఒకరికి చదువు చెప్పడం కూడా చాలా గొప్ప రెమెడీ. మీరు ఒకరికి చదువు చెప్తాడు జీవితం ఇంప్రూవ్ అవుతుంది కదా. ఒకరికి ఫ్రీగా చదువు చెప్పండి, చాలా గొప్ప రెమెడీ అది. డబ్బులు పెట్టి రెమెడీ చేయడం కంటే డబ్బులు పెట్టకుండా రెమెడీ చేయడం చాలా గొప్ప విషయం, అది గుర్తుపెట్టుకోవాలి. అవతల మనిషికి మీరు ఒక విషయం చెప్తే వాడు దానివల్ల బాగుపడ్డాడంటే మీ గురువు విపరీతంగా ఇంప్రూవ్ అవుతాడు. మీకు అర్థమైందా? అది మనం ఆఫీస్లో 100% చేస్తున్నాం, 150% చేసామనుకోండి, మీ గురువు ఇంప్రూవ్ అవుతుంది, మీకు తెలియదు. రేపు మీకు చాలా బెటర్ ఆపర్చునిటీ వస్తుంది. అది ఈ రెమెడీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది.
ఓవరాల్గా ఏప్రిల్ మాసంలో కుంభరాశి వాళ్ళందరికీ ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురు.
ఉంటాను.